కోవూరు నియోజకవర్గంలో ప్రకంపనలు పుట్టిస్తున్నాయి పార్టీ ఫిరాయింపులు. ఇటీవల కాలంలో కొంతమంది బుచ్చిరెడ్డిపాళెనికి చెందిన నేతలు పార్టీపై కినుకు వహించారు. దీంతో Ovveru cooperative bank chairman Erramreddy Govardhan Reddy తన ఒవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ పదవికి, తన పార్టీ సభ్యత్వానికి వైసీపీకి రాజీనామా చేసినట్టు ప్రకటించారు. మాజీ జొన్నవాడ కామాక్షమ్మ దేవాలయం చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు సైతం పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. పెద్దలంటే గౌరవం లేదని, పార్టీలో ఎవరికి వారు యమునా తీరాన చన్నంగా ఉన్న నేపథ్యంలో రాజీనామా చేస్తున్నట్టు వారు ప్రకటించారు.
ఈ బుచ్చి మండలంలో ముప్పై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని అన్ని పార్టీల ఆదరాభిమానంతో ఈరోజు అనేక పదవులు ఈ మండలంలో చాలామంది నాయకులకి వచ్చే దాంట్లో నా ప్రోత్సాహం చాలా ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి రాష్ట్రంలో ఉధృతంగా వీస్తున్న రోజుల్లో కూడా బుచ్చి మండలంలో కాంగ్రెస్ బలంగా ఉంది. తొంభై నాలుగు ఎన్నికల్లో మిత్రపక్షాల అభ్యర్థిగా జక్కా వెంకన్న నల్లూరు నియోజకవర్గంలో పోటీ చేయటం, ఆయన గెలుపులో విశేషంగా కృషి చేయటం జరిగింది. అప్పటి నుంచి కూడా తర్వాత మా రాజకీయ గురువు అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ఈ మండలంలో తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది దాకా కూడా ఈ బుచ్చి మండలంలో తెలుగుదేశాన్ని పూర్తిగా నాకు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీని బలోపేతం చేసుకుంటూ తొంభై తొమ్మిదిలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలుపులో కూడా కీలక పాత్ర పోషించి ఆ రోజు మంత్రి అయినా ప్రభాకర్ రెడ్డి గారు ఈ మండలంలో పార్టీ బాగోగులన్నీ కూడా నా మీద బాధ్యత పెట్టి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా నన్ను చూసుకోమనేంత బాధ్యత నిర్వహించారు. అదేవిధంగా తొంభై తొమ్మిదిలో ప్రసన్న కుమార్ రెడ్డి గెలుపులో కీలక పాత్ర పోషించాం. అప్పటి పరిస్థితులను బట్టి రెండు వేల నాలుగులో నేను కాంగ్రెస్కు పోయినా కానీ అప్పటి అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డి గెలుపులో కూడా గట్టి కృషి చేసి గెలిపించాం. అదేవిధంగా పద్నాలుగులో నేను కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పదకొండు నుంచి పద్నాలుగు సంవత్సరం దాకా పార్టీ బలోపేతానికి పనిచేశాం. ఆ రోజున్న పరిస్థితుల్లో తొంభై తొమ్మిదిలో ప్రసన్న కుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో గెలిచి పార్టీ వీడి పోయినప్పుడు కూడా చాలామంది తెలుగుదేశం వాళ్ళు పార్టీని వీడి ప్రసన్న కుమార్ రెడ్డి అంట నడిచారు. ఉన్ని కొద్ది మందితోనే పార్టీని ఇన్ఛార్జిగా చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పిన తర్వాత ఉన్ని కొద్ది మందితో కూడా పార్టీ పటిష్ట కృషి చేశాం.
అదేవిధంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఆ రోజున్న ఆర్థిక పరిస్థితుల్లో నేను కాకుండా అప్పుడు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించడం జరిగింది. ఆ రోజు కూడా ఈ బుచ్చి మండలంలో ఆయన ఎమ్మెల్యే అయినా కానీ బుచ్చి మండలంలో ఒక విధంగా నేనే ఎమ్మెల్యేగా ఆయన కూడా నాకు గౌరవించాడు. పోలంరెడ్డిని అందులో తప్పుపట్టాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత రెండు వేల తొంభై తొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎన్నికల్లో పోలంరెడ్డి ఘోరంగా ఓడిపోవటం జరిగింది. ఎన్ని రాజకీయాల్లో గెలుపోవటం సహజం.
ఏం మనిషి అన్నా నువ్వు?
నా ఆధ్వర్యంలో అనేక విజయాలు తెలుగుదేశం పార్టీకి చేకూర్చాం. తర్వాత ఓడిపోయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో చిన్న అభిప్రాయ భేదాల వల్ల అప్పుడుండే పరిస్థితులను బట్టి రాజీ పడి తెలుగుదేశం అభ్యర్థిగా ఎంపీపీని, జడ్పీటీసీగా వైసీపీ అభ్యర్థి సులా ప్రదీప్ని కూడా రాజీ మార్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఒకటిన్నర సంవత్సరం పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నాకు గ్యాప్ పెరగటం, ఈ సందర్భంలో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి ఆహ్వానించడం, పార్టీలో చేరటం జరిగింది. ఆయన కూడా గౌరవంగా చూస్తూ ఉన్నాడు, దాంట్లో ఏం సందర్భం లేదు. కాకపోతే ఇటీవల కొన్ని పరిణామాల్లో రెండు వేల పదమూడు నుంచి ఇరవై రెండు దాకా గో బుచ్చి కోఆపరేటివ్ వెల్ఫేర్ బ్యాంకులో వచ్చిన ఆరోపణల మీద అప్పటి చైర్మన్ రాజీనామా చేయటం, మళ్ళీ గాడి తప్పిన ఆ బ్యాంకుని ఎవరైతే దీనికి సమర్థుడో అని నిర్ణయించుకొని గౌరవనీయులైన ప్రసన్న కుమార్ రెడ్డి కూడా నాకు వెల్ఫేర్ బ్యాంక్ చైర్మన్గా నన్ను నామినేట్ చేయించడం జరిగింది. ఆయన ఇచ్చిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ ఎనిమిది నెలల్లో బ్యాంకుని మళ్ళీ అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నాం. కానీ ఎందుకో ఇటీవల ఏ రాజకీయ పార్టీలో ఉన్నా నాకు కష్టపడి పనిచేయటం అలవాటు. ఇటీవల గత ఆరు నెలల నుంచి కూడా నేను పూర్తి స్థాయిలో పార్టీకి పనిచేయాలి, పార్టీలో ఉన్నామనే ఉద్దేశం ఉన్నా కానీ నా సేవలను ఉపయోగించుకునే దానికి ఏ కారణాల వల్ల అర్థం కాకుండా పార్టీ నిర్లక్ష్యం చేయటం. సరే, ఎమ్మెల్యేకు ఉండే కారణాలు ఉండొచ్చు, నేను కాదన్ను. పూర్తి స్థాయిలో పనిచేయాలంటే నాయకత్వం ఎవరా ఈ మండలంలో అనేది ఆలోచించుకోకుండా ఆయన ఇబ్బందులు ఏందో మనకు తెలియదు. నాకు వైసీపీలో కూడా ఈ రెండు సంవత్సరాల్లో కొనసాగేటప్పుడు అనేక మంది వైసీపీ మిత్రులు కూడా నన్ను అభిమానించారు. కానీ ఈరోజు ఇమ్మడలేకనే ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాను. పార్టీకి రాజీనామా చేస్తూ పార్టీ ద్వారా ఏదైతే నా మీద గౌరవంతో గౌరవ శాసనసభ్యులు నాకు పదవి ఇచ్చాడో ఆ పదవికి కూడా రాజీనామా జరిగింది. సంబంధిత Vivek bank chairman, Vivek bank C E O Srinivasulu Naidu కూడా నా లేఖపత్రిక పంపించడం జరిగింది. ఈరోజు ఆదివారం కాబట్టి రేపు సోమవారమే సంబంధిత అధికారులు కూడా దాన్ని పంపించి రాజీనామా ఆమోదం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలో మన మీద గౌరవంతో ఒక పదవి ఇచ్చారు, ఆ పదవికి న్యాయం చేసాం. ఈరోజు పార్టీలో నన్ను ఉపయోగించుకోవటంలో ఒక రకంగా నా తప్పు లేదు. ఇప్పుడు ఉండే చాలామంది మిత్రులకు కూడా అది ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో కూడా చాలామంది వైసీపీ మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు. విధి లేని పరిస్థితుల్లోనే నేను రాజీనామా చేస్తున్నాను. భవిష్యత్తులో ఏ పార్టీలో పోవాలా, లేకపోతే వయసు మీద పడతా ఉంది, ఆరోగ్యం సరిగా లేదు, రాజకీయాలు విరమించుకోవాలా అనేది భవిష్యత్తులో నాకు అన్ని పార్టీల్లో చాలామంది ముఖ్యులు నా శ్రేయోభిలాషులు ఉన్నారు. ఈరోజు వైసీపీలో అయితేనే, తెలుగుదేశంలో అయితేనే, బీజేపీ అయితేనే, కమ్యూనిస్ట్ పార్టీ కానీ చాలామంది నన్ను అభిమానించే మిత్రులు ఉన్నారు, రాజకీయంగా ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సలహాలు తీసుకొని భవిష్యత్తులో ఏ పార్టీలో అయితే గౌరవం ఉంటుందో ఆ పార్టీలోకి పోవాలని నిర్ణయించుకున్నాను. అది త్వరలో కూడా పార్టీలో పోవాలనుకుంటే మీకు చెప్తాను, లేదు రాజకీయాల నుంచి విరమించుకోవాలన్నా కానీ మీకు త్వరలోనే చెప్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల్లో వైసీపీ పార్టీలో నాకు గౌరవించిన గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్కి, అదేవిధంగా సోదర నాయకులందరికీ కూడా విధులేని పరిస్థితుల్లో పోతున్న ఒక రకంగా బాధగా ఉన్నాయి కానీ మన్నించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నేను గత కొంతకాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నా పేరు పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్య నాయుడు. నేను జొన్నవాడ దేవస్థానం చైర్మన్గా రెండు సంవత్సరాలు పదవిలో ఉన్నాను. ఈ మధ్యకాలంలోనే నేను పదవి నుంచి విరమించుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు నాకు మంచి ఉన్నత స్థానం ఇచ్చి, అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం ఇచ్చి, నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నాకు దేవస్థానం నందు కుంభాభిషేకం, కోటి కుంకుమార్చన, అనేక పూజలు చేయాలనే సంకల్పంతో దేవస్థాన అభివృద్ధికి ఎల్లవేళ కృషి చేస్తూ మా భార్యాభర్తలు ఇద్దరం కూడా దేవస్థానం నిత్యం భక్తులతో కిటకిటలాడేటట్టు దేవస్థానం బాగా డెవలప్మెంట్ చేసి ఆదాయంలో ఉండేటట్టు సమకూర్చడం జరిగింది. ముఖ్యంగా నాకు అన్ని విధాలా సహకరించినటువంటి దాతలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ, అలాగే కొలం రాజారెడ్డి, పూజితమ్మ, మల్లికార్జున్ రెడ్డి హైదరాబాదు, కామాక్షమ్మ వల్లూరు రవీందర్ రెడ్డి, అలాగే వెంకురెడ్డి హైదరాబాదు, ఇలాగా చాలామంది దాతలు కూడా ముందుకు వచ్చి స్వామి అమ్మవారికి అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. అది నా వ్యక్తిగత కారణం. పార్టీ వల్ల కానీ, పార్టీలో ఉన్నటువంటి నా తోటి స్నేహితులు కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ, ఐదు మండల మండల పార్టీలో కానీ అందరూ కూడా నాతో స్నేహంగా ఉండి బాగా కలిసిమెలిసి ఉన్నాం ఇప్పుడు దాకా. ఈరోజు నేను సొంతంగా నా వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజీనామా చేస్తున్నా కానీ వేరే ఉద్దేశం అయితే నాకు లేదు. నన్ను ఇన్ని రోజులు కూడా పార్టీలో ఉంచి మా భార్య కూడా శ్రీమతి లక్ష్మీకాంతమ్మ గారు కౌన్సిలర్గా ఉన్నారు. అన్ని విధాల పార్టీ అండదండలతో మేము ఉన్నాం. నాకైతే పార్టీ మేలు చేసింది కానీ చెడ్డ చేసిందని నేను చెప్పడం లేదు. నా వ్యక్తిగత కారణాలతో నేను రాజీనామా చేస్తున్నాను. కావున నా తోటి స్నేహితులు, నాయకులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అందరూ కూడా దయించి నన్ను అపార్థం చేసుకోవద్దని కోరుకుంటూ ఈరోజు రాజీనామా ఇస్తున్నాను. గౌరవ శాసనసభ్యుల వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.